మీరు చూస్తున్నారు Telangana Samachar.
జాతీయ క్రీడా దినోత్సవం వారోత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా సప్తగిరి కాలనీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉత్సాహభరితంగా క్రీడా పోటీలు నిర్వహించబడ్డాయి. ప్రత్యేకంగా ప్రాథమిక విద్యార్థులు మరియు అంగన్వాడీ చిన్నారుల కోసం రన్నింగ్ పోటీలు ఏర్పాటు చేయడం విశేషంగా నిలిచింది. ఈ పోటీలను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి జెండా ఊపి ప్రారంభించి విద్యార్థులకు ప్రోత్సహించారు.
ఈ నెల అంటే ప్రతి నెల ప్రతి సంవత్సరము August 29 sports day, national sports day in memory of legend Dhyan Chand ఆయన
విజేతలకు కలెక్టర్ స్వయంగా మెడల్స్ ప్రదానం చేయడం చిన్నారులు ఆనందాన్ని నింపింది. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ క్రీడా శారీరక ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా క్రమశిక్షణ, జట్టు భావన, పోరాట స్ఫూర్తి పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని గుర్తు చేశారు.
నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకుంటాము. ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం వారు మరియు సెంట్రల్ కూడా ఈ 9 డేస్
ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడా అధికారి శ్రీనివాస్ గౌడ్, ఒలింపిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి, సిడిపిఓ సబిత, జిల్లా సైన్స్ అధికారి జైపాల్ రెడ్డి, విద్యాశాఖ క్వాలిటీ కోఆర్డినేటర్ అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరపాలని చెప్పేసి మనకు కలెక్టర్ ఆదేశాలు రావడం, దానికి మనకు జిల్లా కలెక్టర్ చేస్తూ మన మీటింగ్ కూడా కండక్ట్ మేడం ఆధ్వర్యంలో చేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. Thank you so much sir.
చిన్నారులు ఉత్సాహంగా పోటీలో పాల్గొని క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. ఈ వేడుక విద్యార్థుల భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తూ వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది.
Thank you.
Madam.
Abhishek sir రండి. కూర్చో కూర్చో. ఓకే.